కులగణన సర్వే జంగారెడ్డిగూడెంలో దిగ్విజయంగా కొనసాగుతుందని తహసీల్దార్ కె స్లీవా జోజి తెలిపారు. జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో తొంభై మూడు శాతం, మండలంలో తొంభై ఏడు శాతం కులగణన సర్వే పూర్తయిందన్నారు. అదేవిధంగా ప్రతి సచివాలయంలోనూ ఓటర్ల జాబితా అందుబాటులో ఉంచామన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ జాబితాలో పేరు ఉందో లేదో ఒకసారి చూసుకోవాలన్నారు. ఏమైనా మార్పులు చేర్పులు ఉన్న ఎడల దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే నవరత్నాల పథకాలలో భాగంగా జంగారెడ్డిగూడెం మండలంలో పద్నాలుగు వందల ఏడు ఇండ్లు, పట్టణంలో రెండు వేల మూడు వందల ఇండ్ల నిర్మాణం పనులు దాదాపుగా పూర్తయ్యాయన్నారు. కావున లబ్ధిదారులు సంబంధిత సచివాలయం వద్దకు వెళ్లి రిజిస్ట్రేషన్ పట్టాలను పొందాలని తహసీల్దార్ సూచించారు.
నమస్కారం అండి. మన క్యాష్ సర్వే అనేది మన అర్బన్లోనేమో నైంటీ త్రీ పర్సెంట్ అయింది, రూరల్లోనేమో రూరల్ విలేజ్ సెక్రటరీలోనేమో నైంటీ సెవెన్ పర్సెంట్ అయింది. గ్రా మండలంలో ఉన్న ప్రజలందరూ ఈ క్యాష్ సర్వే మీద మా పంచాయత్ సెక్రటరీలకి మీ ఇంటికి వచ్చి అన్ని డీటెయిల్స్ అడిగి అడిగిన ఆ సమయంలో మీరు సహకరించి వారికి అన్ని డీటెయిల్స్ చెప్పే ఉన్నారు. దానివల్ల మా మండల మన ఏలూరు జిల్లాలోనే జంగారెడ్డిగూడెం మండలం ముందు ప్లేస్లో ఉన్నది. అదేవిధంగా మన ఈ ఓటర్ జా లిస్ట్ కూడా ఫైనల్ పబ్లికేషన్ అయిన ఓటర్ జాబితా కూడా ప్రతి సచివాలయంలో పెట్టడం జరిగింది. దాంట్లో మీ ఓటు ఉన్నదో లేదో మీరు ఒకసారి వెళ్ళి ఓటర్ లిస్ట్ను పరిశీలించుకోవాలండి. లేకపోతే కనుక మీరు ఆన్లైన్లో పెట్టుకున్న ఎప్పుడైనా అప్డేట్ చేస్తారు. మీకు తెలిసి ఇంకెవరన్నా డెత్ కానీ షిఫ్టెడ్లు కూడా ఉన్నా బిఎల్ఓ చెప్పినా మేము తొలగిస్తాము. తర్వాత ఏమో ఇప్పుడు మన ఎన్పిఏ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు విషయంలో మనం పట్టాలు ఇచ్చాము గవర్నమెంట్ ద్వారా. అవి కూడా మన మండలాల్లో రో రూరల్ రూరల్ వచ్చి పద్నాలుగు వందల ఏడు అవి రెడీగా ఉన్నాయి రిజిస్ట్రేషన్ చేయడానికి. ఈరోజు ఈవినింగ్ లోపు మనకి యాప్ రిలీజ్ అవుతుంది. దాని ద్వారా ప్రతి బెనిఫిషరీకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం రిజిస్టర్ చేసి వారికి ఇవ్వడానికి రెడీగా ఉండే పద్నాలుగు వందల ఏడు. టౌన్లోనేమో రెండు వేల మూడు వందల దాకా ఉన్నాయి. అవి కూడా టౌన్ కూడా రెడీ అయిపోయినాయి. త్రూ సచివాలయంలో మీరు బెనిఫిషరీ వెళ్ళి సచివాలయంలో మీరు తంబు వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. మరియు ఓటర్ జాబితా కనుక మీ ఓటు హక్కు ఉందో లేదో ఓటర్ హెల్ప్ లైన్ అని ఆ గూగుల్లో కొడితే వెబ్సైట్లో వస్తుందండి. దాంట్లో కూడా ఒకసారి వెరిఫై చేసుకొని మీ ఓటు ఉందో లేదో కూడా మీరు పర్సనల్గా చూసుకోవచ్చు అండి. మీ పేరు లేకపోతే ఎపిక్ ఐడి ఉంటే కనుక దాని ద్వారా వెరిఫై చేసుకోవచ్చు. లేకపోతే కనుక మళ్ళీ ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు.